వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ సభలో మాట్లాడుతూ Chandrababu Naidu తన జీవితాంతం హుందాగా రాజకీయాలు చేశానని, ఎప్పుడు చిల్లర రాజకీయాలు చేయలేదని పేర్కొన్నారు.
ఆ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ సభలో మాట్లాడావు. ఏం మాట్లాడావు? ఈరోజంతా నేను చాలా హుందాగా రాజకీయాలు చేసినటువంటి వాడిని, అంత హుందాగా రాజకీయాలు చేశాను, వాజ్పేయితో రాజకీయాలు చేశాను, అటువంటిది ఈరోజు చిల్లర రాజకీయాల గురించి మాట్లాడుతున్నాను అని చెప్తున్నావు. బాగానే ఉంది. ఈ రోజు నువ్వు చిల్లర రాజకీయాలు అన్నావు, దానికి సంబంధించి వాజ్పేయి గారితో నువ్వు రాజకీయాలు చేసావు. వాజ్పేయి గారితో నువ్వు ఎలాంటి రాజకీయాలు చేసావు ఒక్కసారి గుర్తు తెచ్చుకో, లేదంటే నేను గుర్తు చేస్తాను, ఒకసారి నెమరు వేసుకో జ్ఞాపకాలు. 2004కు ముందు వాజ్పేయి గారిని ఆయన ఇంకా 6 నెలల సమయం ఉందంటే లేదు ముందస్తు ఎన్నికలకు రావాల్సిందని చెప్పి పట్టుబట్టి 6 నెలల ముందు ఎన్నికలకు తీసుకొచ్చి ఆ ఎన్నికల్లో నువ్వు అధికారం కోల్పోవడమే కాకుండా కేంద్రంలో వాజ్పేయి అధికారం కూడా, వాజ్పేయి గారి ప్రభుత్వం ఆ రోజు అధికారం కోల్పోవడానికి కారకుడు నువ్వు కాదా? నీ స్వార్థం కాదా? 2004 తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఆ రోజు వాజ్పేయి గారి ప్రభుత్వాన్ని వదిలిపెట్టి 2009లో ఇతరులతో జతకట్టినటువంటి వాడు నువ్వు కాదా? ఇవి చిల్లర రాజకీయాలు కాదా? ఏ ఎండకా గొడుగు పట్టేటువంటి నువ్వు ఈరోజు చిల్లర రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు, వాజ్పేయి గారి గురించి మాట్లాడుతున్నావు. దీన్ని చిల్లర రాజకీయాలు అంటారా? నీకు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళతో స్నేహం చేయడం, తర్వాత వాళ్ళని విమర్శించడం, వాళ్ళకి దూరం జరగడం, మళ్ళీ నీ అవసరాలు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. మరలా నువ్వేం చేసావు? 2009లో దూరం జరిగావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడావు? మోడీ అనేటువంటి వాడు ఆంధ్రాకు వస్తే అరెస్ట్ చేస్తానన్నావు. 2014లో మోడీ దగ్గరికి వెళ్ళారు. మోడీ దగ్గరికి వెళ్ళి మరలా మోడీతో దత్తకట్టారు. దత్తకట్టి ఎన్నికలు అధికారంలోకి వచ్చావు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో నువ్వు మోడీ గురించి ఏం మాట్లాడావు? ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తూ ఆయన వ్యక్తిగత విషయాల గురించి ఏ విధంగా నువ్వు విమర్శించావు? 2014 తర్వాత జరిగినటువంటి సంఘటన 2014లో అంటకాగినటువంటి నువ్వు ఆ తర్వాత ఏ విధంగా విమర్శించి మరలా 2019లో దూరం పెట్టి 2024లో ఈ రోజు మోడీ గారిని కలిసి నువ్వు మారలా, నువ్వు చంద్రబాబు నాయుడే కదా, మోడీ గారు నరేంద్ర మోడీ గారే కదా. ఆ రోజు ఆయన నువ్వు నీ నోటితోనే కదా తిట్టావు, నీ నోటితోనే కదా దూషించావు, నీ నోటితోనే కదా తోలరాయడం, నీ నోటితోనే కదా విమర్శించావు. ఆ నోటితో విమర్శించినటువంటి వాడివి ఈరోజు మరలా పొగుడుతున్నావంటే నీ రెండు నాలుకల ధోరణి, రెండు కాల సిద్ధాంతం. నీకన్నా చిల్లర రాజకీయాలు చేసేటువంటి వాడు ఈ భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడతావా? జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాల గురించి మాట్లాడేటువంటి హక్కు నీకుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఎవరికైనా నీలాగా అవకాశవాద రాజకీయాల కోసం ఏ ఎండకా గొడవ పడుతూ వాళ్ళతో పొత్తు కుదుర్చుకున్న రాజకీయాలు చేయలేదే. ఒంటరిగా రాజకీయాలు చేశాడు. 3 సార్లు ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తే ఒంటరిగా పోటీ చేశాడు. ఒకసారి అధికారం కోల్పోయాం, రెండోసారి అధికారంలోకి వచ్చాం, మూడోసారి అధికారం కోల్పోయాం. అధికారం వచ్చినా అధికారం రాకపోయినా నీలాగా చిల్లర రాజకీయాలు, చిల్లర కోసం పొరపాట్లు చేసినటువంటి, చిల్లర కోసం ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదు. అది గుర్తు తెచ్చుకుంటే మంచిది. కాబట్టి నువ్వేదో మాట్లాడాలని చెప్పి నేను ఏదో చాలా పెద్ద రాజకీయాలు చేశాను, హుందాగా రాజకీయాలు చేశాను, వీటిని వాజ్పేయి గారితో మోడీ గారితో ఈ రోజు నువ్వు మాట్లాడేటువంటి వ్యక్తుల గురించి వాళ్ళు చాలా ప్రతిభావంతులు అని చెప్పేటువంటి వ్యక్తులతో నువ్వు చేసినటువంటి రాజకీయాలు చిల్లర రాజకీయాలు అంటారా?
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాజకీయాలు చిల్లర రాజకీయాలు అంటారా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసినా హుందాగా, ధైర్యంగా, ధీమాగా ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ప్రజలతో మమేకమయ్యాడు. అధికారం వచ్చినా రాకపోయినా ఒకటే స్టాండర్డ్ మెయింటైన్ చేశాడు తప్ప నీలాగా ఏ ఎండకి ఆ గొడుగు, ఏ పూటకి ఆ దగ్గరికి వెళ్ళి ఒక కథలు చెప్పుకుంటా బ్రతికేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు లేడు. కాబట్టి చిల్లర రాజకీయాలు అనేటువంటివి నీకన్నా ఈ దేశంలో రాజకీయాలను భ్రష్టు పట్టించినటువంటి వాడు, చిల్లర రాజకీయాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు అనేటువంటిది గుర్తుంచుకుంటే మంచిది.
2004లో ఆయన చేసిన చర్యలు, వాజ్పేయి గారి ప్రభుత్వానికి ఎదురైన ఓటమి గురించి విమర్శలు గుప్పించిన ఎమ్మెల్యే Kakani Govardhan Reddy 2004లో చంద్రబాబు కారణంగానే వాజ్పేయి గారు 6 నెలల ముందే ముందస్తు ఎన్నికలకు వెళ్లి అధికారాన్ని కోల్పోయారు. ఇదే వాస్తవమని పేర్కొన్నారు. Kakani Govardhan Reddy 2004లో ఓడిపోయాక 2009 ఎన్నికలో చంద్రబాబు బీజేపీని వదిలి ఇతర పార్టీలతో జట్టు కట్టడం చిల్లర రాజకీయాలేనా అని ప్రశ్నించారు. ఆయన అంగీకరించినట్టు అధికారం కోసం ఒక్కో ఎన్నికకు ఒక్కో పార్టీతో జట్టు కట్టడం, వర్కౌట్ కాకపోతే వదిలిపెట్టడం మాత్రం చిల్లర రాజకీయాలు కాదా అంటూ చంద్రబాబు తీవ్రంగా విమర్శించారు. 2014లో మోడీ గారితో జట్టు కట్టిన చంద్రబాబు 2019లో తిరిగి ఆయనపై విమర్శలు గుప్పించిన విషయాన్ని క్షుణ్ణంగా ప్రస్తావించారు. 2024లో మళ్లీ మోడీ గారిని సమర్థించడం అంటే అవకాశవాద చిల్లర రాజకీయాలు కాదు అని Kakani Govardhan Reddy ప్రశ్నించారు. చంద్రబాబు యొక్క రెండు నాలుకల ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం దేశంలో ఎవరు స్వీకరించారని YS Jagan గారి రాజకీయ ప్రవర్తన గురించి చంద్రబాబు మాట్లాడే అర్హత లేదు అని ఆయన పేర్కొన్నారు. ప్రతిష్టాత్మకంగా సొంతంగానే పోటీ చేసి పెట్టినప్పటి నుండి సాధించిన 3 ఎన్నికల్లోనూ దిగజారుడు రాజకీయాలు చేయని వ్యక్తి మాత్రమే ఈ ప్రశంసలకు అర్హుడు అని ఆయన జోరు చేశారు. Kakani Govardhan Reddy చంద్రబాబుపై ఆక్షేపాలు పెడుతూ YS Jagan గారి రాజకీయ స్పష్టతను ప్రశంసించారు.